అంత ఆటోమేటిక్గా కదా ఇందులోనే చేస్తావు.
దీంట్లో స్టవ్ మీద స్టవ్ మీద వండి దీంట్లో వడపోస్తాం.
స్టవ్ మీద వాడ వండుతావు,
వండి దీంట్లో వడపోస్తాం సార్.
దాంట్లో వడబోస్తావు. సాంబార్ అవన్నీ ఎట్లా చేస్తున్నావు?
మామూలు స్టవ్ మీద సార్.
స్టవ్ మీద చేస్తావు. స్టవ్ మీద చేసి అందులో
దీంట్లో లేదు సార్, ఒక రైసే వాడు.
స్టవ్ స్టవ్కి ఇది దీనికి వాడేది వేరే వెజల్స్ వాడతావు. టేస్ట్ బాగుంటుందా? నేను తినొచ్చునా?
తెలుసు తెలుసు.
నమ్మకమేనా? బాగా చేస్తావా? ఏమ్మా బాగా చేస్తాడా?
చేస్తారు సార్.
గుడ్.
Thanks.
నీకు ఎప్పుడన్నా ట్రైనింగ్ ఇస్తున్నారా? మీ చెఫ్లంతా కుక్లు ఉన్నారు కదా, ఒక నూట యాభై రెండు వందల హాస్టల్స్ ఉన్నాయి మనకు.
అవును సార్.
మీకు అందరికీ ఎప్పుడన్నా అప్పుడప్పుడు ట్రైనింగ్ పెడతారా? పెట్టరా? పెట్టరా? పెడితే ఇంకా బాగా నేర్చుకుంటారు కదా. నీకు కూడా నేర్చుకోవాలంటారు కదా. కొత్త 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 రెసిపీలు కానీ చేసే విధానం కానీ అవి నేర్చుకుంటే ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం వాడే వస్తువులతోనే ఇంకా బెటర్గా చేయొచ్చు. చూస్తాను, నేను మాట్లాడతా. ఓకే మరి రా. ఏంటమ్మా స్టోర్ ఇది? నమస్కారం అమ్మా. ఎవరమ్మా వార్డుని ఇక్కడ?
నేనే సార్, లక్ష్మీ రాజు.
లక్ష్మీనారాయణ, నువ్వేనమ్మా వార్డును? ఇవన్నీ ఎన్ని సెంట్రలైజ్ చేస్తున్నారు, ఎన్ని డీసెంట్రలైజ్ వస్తాయమ్మా మీకు? అంటే
డిపిసి ద్వారా
డిపిసి అంటే
district purchasing committee sir.
Committee, ఆ కమిటీ ద్వారా ఇవన్నీ వస్తాయి.
అవును సార్.
Yes sir.
ఈ కమిటీ మీకు డెలివరీ చేస్తారు
Yes sir,
vendors
అంతే కదా? క్వాలిటీ వెండర్స్ చేస్తారు.
vendors delivery చేస్తారు సార్. వెండర్స్ డెలివరీ చేస్తారు.
ఆ వెండర్స్ పేర్లు ఇస్తారా లేకుంటే వాళ్ళే పంపిస్తారా?
వాళ్ళే.
వాళ్ళే పంపిస్తారు. మేము మామూలుగా అయితే సార్, ఎస్ సార్, ఏంటంటే మాకు ఇంత కావాలని వాళ్ళు పంపిస్తాం సార్.
ఇన్వె ఇన్వెంటరీ పెడతారు. ఇన్వెంటరీ పెట్టినాక వాళ్ళు పంపిస్తారు.
పంపించిన తర్వాత వాళ్ళు దాని ప్రకారంగానే మాకు ఇస్తారు సార్. నెల మొత్తానికి సరిపడా సరుకులు అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు సార్. కూరగాయ కూరగాయలైనా సరే, ఎగ్స్ ఇవన్నీ కూడా సార్.
ఇంకా
ఆయిల్ ఆయిల్ సార్ అది.
ఆయిల్ అన్నీ
ఎగ్స్
ఎన్ని రోజులకు ఎప్పుడు వస్తున్నాయి మా ఎగ్స్? ఎన్ని రోజులు ఎన్ని రోజులకు ఒకసారి వాడుతున్నారు?
త్రీ డేస్కి అయిపోకొట్ట అయిపోతుంది సార్. త్రీ డేస్ మాత్రమే తెచ్చుకుంటాం సార్.
ఒక ఒక సైకిల్ త్రీ డేస్కి అయిపోతుంది.
Yes sir.
ఇవన్నీ యూనిఫామ్ సైజెస్ అంతా కరెక్ట్గా వస్తాయా?
Yes sir.
Grading చేసి
అవును సార్.
అంతా స్టాండర్డ్ మెటీరియల్ కదంతా.
Yes sir.
ఇది కూడా తీసేయాలి, ఉండకూడదు.
Okay sir.
దానికి వేరే పెట్టేసి ఎక్కడ పెడతావో దాంట్లో పెట్టి కవర్లో పెట్టి వేరే దగ్గర పెట్టాలి. స్టోర్స్ అన్నప్పుడు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి, శుభ్రంగా ఉండాలి.
Okay sir. కందిపప్పు సార్.
ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఎంతమంది పిల్లలు తింటున్నారు?
ఫైవ్ ఫైవ్ మంత్స్ సరిపో సరిపోతుంది సార్.
ఫైవ్ సరిపోతుంది.
సరిపోతుంది సార్.
ఇదేంటమ్మా రైస్? ఇది
రైస్ సార్, సివిల్ సప్లై నుంచి వస్తుంది సార్.
సివిల్ సప్లైస్ నుంచి వస్తుంది.
ఎస్ సార్, లారీ ద్వారా వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
ఏమైనా లీకేజెస్ ఉన్నాయా?
ఏం లేదు సార్, బాగానే ఉంటుంది సార్. రైస్ కూడా ఏం లేదు సార్, రైస్ కూడా బాగుంటుంది సార్.
ఎక్కడ కింద పడిపోవడం ఏం లేవా? ఈ కూరగాయలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
వెండర్స్ సార్ సప్లై చేస్తారు,
మీకు వెండర్స్ ఇస్తారు. లోకల్ వెండర్సా వీళ్ళు బయట వెండర్సా?
Local vendors sir.
Local vendors.
Approved vendors S P
నాకు అర్థమైన అప్రూవ్డ్ వెండర్స్ అంటే లోకల్ వాళ్ళ బయట వాళ్ళ ఫ్రెష్గా వస్తాయా లేదా?
ఫ్రెష్గానే వస్తాయి సార్. ఈ రోజుకి కావాల్సినవి మా పొద్దున్నే తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోతారు సార్.
వాళ్ళు మీకు టచ్లో ఉంటారా ఎప్పటికప్పుడు?
టచ్లోనే ఉంటారు సార్. ఎస్ సార్, Nandigama sir, ఇక్కడ నియర్లోనే ఉంటారు కాబట్టి.
Nandigama.
కాబట్టి వచ్చి ఇవన్నీ చేస్తారు.
Yes sir.
ఇవంతా మెన్యూ అంతా కూడా గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం ముందుకు పోతున్నారమ్మా మీరు? ఓకే. అవన్నీ ఏంటమ్మా?
Sir class room sir.
Class rooms అమ్మా?
అవును సార్.
క్లాస్ రూములు, హాస్టల్స్ అన్నీ పక్క పక్కన ఉన్నాయి.
అవును సార్.
దీని దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే బయటకు వెళ్ళకుండా లోపలే ఉండి సేఫ్టీగా వెళ్ళొచ్చు సార్.
తక్కువ టైంలో వెళ్ళొచ్చు, బాగా చదువుకోవచ్చు, క్లాస్ రూమ్కి ఇన్ టైం వస్తారు, సేఫ్టీ ఉంటుంది.
సేఫ్టీగా కూడా.
హాయ్, ఏంటి పిల్లలు ఏం చేస్తున్నారు? ఎన్న ఎన్న ఏమ్మా ఇప్పుడు డిఫరెంట్ ప్రయోగాలు చేస్తున్నారు అవునా?
Yes, sir.
నువ్వు చెప్పేది ఏం చేస్తున్నారు?
Have a colorful good morning, sir.
Good morning అమ్మా, నీ పేరు?
This is this is D. Sujata from ninth standard in Doctor B R Ambedkar Gurukulam at Bhopal. This is my project, sir. My project name is Flame Detecting System. Sir, this is this project used in fa- factories, houses, labs, and any places, sir. This helps to prevent fire accidents, sir. Let us see the demo, sir.
Okay, ఎక్కడున్నా అలారం వస్తుంది కాబట్టి ఇమ్మీడియట్గా మీకు రెస్క్యూ టీం వస్తారు, అంతేనా?
Yes, sir.
Very good. నువ్వమ్మా? దాన్ని ఐడెంటిఫై చేస్తుందా? చూపి. ఎనీ ఆబ్జెక్ట్ ఉంటే ఐడెంటిఫై చేస్తుంది, దాన్ని బట్టి ప్రికాషన్ తీసుకుంటారు, అంతేనా?
Okay sir, okay sir, okay.
నువ్వమ్మా?
Have a colorful good morning, sir. My name is Tanushree.
Thank you అమ్మా.
I'm studying Seventh standard.
Hmm.
My project name is Joystick R C Car.
ఇప్పుడు వాళ్ళందరూ గుడ్ మార్నింగ్ అన్నారు, నువ్వు నువ్వేమన్నావు?
Have a colorful
Colourful. What is the meaning? నీకు ఎందుకు అనిపించింది? నీకు ఏమనిపిస్తూ ఉంది? నువ్వు వాళ్ళకంటే డిఫరెంట్గా ఉన్నావు ఇన్నోవేషన్లో. అంటే ఒక ఆలోచన విధానంలో నీలో మార్పు ఉంది. వాళ్ళు గుడ్ మార్నింగ్ అంటే నేను గుడ్ మార్నింగ్ అనేవాడిని. నువ్వు కలర్ఫుల్ గుడ్ మార్నింగ్ అన్నా కాబట్టి నీతో మాట్లాడుతున్నా. అంటే నువ్వు నన్ను ఆకర్షించావు అంతే కదా, అటెన్షన్ తీసుకొచ్చావు. That is a good thing. అవతల వాళ్ళని ఆకట్టుకునే విధానం, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే అటెన్షన్ వస్తుంది. That is very nice. Carry on.
Before doing this project, required materials: D C motor, sir. It is used to uh, movement, sir. Arduino, microcontroller, battery holder, batteries, joystick, jumper wires, sir.
Hmm.
Arduino is three types, sir. First one Arduino Nano, second one Arduino Uno, third one Arduino Mega, sir. I will use Arduino Uno, sir. Let us see the demo, sir. Joystick module detects uh, directional input, forward, backward, left, right, uh, and sets into the Arduino. This is used to this is used to children improve their uh, concentration and mind exercise also, sir. Thank you.
What is ఇవన్నీ నువ్వు మీరు నేర్చుకుంటున్నారు కదా, ఏంటి నీలో ఏమనిపిస్తూ ఉంది?
Yes, sir.
భవిష్యత్తులో ఏం చేయగలుగుతామని నమ్మకం వచ్చింది, ఏం చేస్తావు?
అంటే ఫ్యూచర్లో ఇంకా కొత్త కొత్తవి కనిపెట్టి ఇంకా ప్రజలకి వాళ్ళకి హెల్ప్ చేయాలి.
సమాజానికి ఉపయోగపడే చేయాలి మీరు. Okay, very nice.
Good morning, sir. My name is Peena Mishra.
నమస్కారం.
I am studying ninth standard. My project name is Touch-Based Doorbell, sir. Using components, sir. Arduino Uno, touch sensor, buzzer, power bank, sir. ఇది ఎక్కడెక్కడ యూజ్ అవుతుందండి sir? Public buildings, hospitals and also schools, sir. The show demo, sir.
కానీమ్మా.
ఇలా టచ్ చేయకుండా బజర్ అవుతుంది sir. No switch, sir, only touch, sir. Thank you, sir.
Okay ma'am, మిమ్మల్ని చూస్తూ ఉంటే నేను నేర్చుకోవాలనిపిస్తా ఉంది. గుడ్. ఏంటమ్మా నువ్వేంటమ్మా?
Good morning, sir. My name is P. Akila. I am studying ninth standard, sir. My project name is Touchless Doorbell, sir. A touchless system using Arduino, I R sensor, buzzer, jumper wires, power bank, sir. The I R sensor detects the presence of an object or hand within a specific range by emitting infrared light and measuring its reflection, sir. The I R sensor detects an object when it sends the signal to the Arduino. Arduino sends signal to the buzzer, sir. Can buzzer sound produced, sir. Let us show the demo, sir.
Carry on.
It senses my hand sensor, so buzzer can alert. Thank you, sir.
Only చూపిస్తే చాలు అనమాట.
A wonderful multiple images.
ఏంటమ్మా, నువ్వేం చేస్తున్నావమ్మా?
A wonderful good morning to sir. My name is P.
ఎక్కడ?
Kirtana. I am studying ninth standard Doctor B R Ambedkar Gurukulam at Uppala. Today my project name is multiple images. Mul- in science, multiple images refers to the phenomenon where a single object appears as several distinct images. Let us show the demo, sir. I take two mirrors, sir. Objects like objects like rupee coin, eraser, sharpener, sir. I take I take rupee coin, sir. Let us show the demo, sir. Uh, bigger angle created only two or three images only, sir. Smaller angle created multiple images, sir. Let us show, sir.
Yeah yeah
Multiple images formed, sir.
yeah that's great.
This is this is kaleidoscope, sir. ఇది ఈ ఫ్యాషన్ డిజైనర్స్ దీన్ని ఉపయోగించే చూస్తారు sir. Let please show, sir. Light sir. Light, sir.
Please.
Multiple images formed, sir.
Yeah yeah yeah
That principle is internal reflection, sir.
very nice.
Internal reflection, sir. Thank you, sir.
Very nice అమ్మా, good.
Thank you, sir.
A special good morning to uh, sir.
What about అమ్మా?
My name is P. Dikshita. I am studying ninth standard in Doctor B R Ambedkar Gurukulam at Mumbai. Today I am telling about refraction of light. The refraction of light is bending light rays as they pass from one medium to another medium, then changed by the path of the rays. Refraction occurs due to the change in the speed of light or gas. Let us show the demo, sir. I will take a beaker, water and a pencil. Pour some water into a beaker and put a pencil into a beaker. It is an air medium, it is an water medium. When a light is raised into one medium to another medium, the, uh, the bend is appears in it. The, uh, the, this principle is called as refraction of light.
అచ్చా, గుడ్. నువ్వేంటమ్మా?
I am heartfully good morning, sir. I am K. Sri Sauri. I am studying ninth standard. This is my project. My project name is Hydraulic Jack. Pascal's principle. Pressure applied to a fluid stored in a container will be distributed equally in all directions. Examples: heavy objects, heavy loads, vehicles, buildings easily lifting hydraulic jacks. Elevators also easily lifting hydraulic jacks, sir. Cars washing is uh, using hydraulic jacks, sir.
అచ్చా,
Load forty kilograms, force ten kilograms, small piston forty millimeters, large piston ten millimeters, force greater, sir.
ఇప్పుడు మీకు అందరికి ఏమనిపిస్తూ ఉంది ఇవన్నీ చేస్తూ ఉంటే?
అంటే సమాజానికి ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోగం చేశారు. చేసినప్పుడు మీకు మీలో ఒక నమ్మకం పెరిగింది కదా, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇప్పుడు మీరు తరోగా కాన్ఫిడెంట్గా నాకు చెప్పగలిగారు. ఇవన్నీ కూడా సమాజానికి పనికొచ్చేటివి, సైన్స్లో ఒక ముందడుగేసేటివి. ఇప్పుడు ఇలాంటివన్నీ మీరు సమాజంలో కూడా చూస్తూ ఉంటారు. సమాజంలో చూసినప్పుడు మీరు చదువుకున్న చదువుని ఇలాంటి ప్రయోగాల ద్వారా యూస్ కేసెస్ తయారు చేయాలి. ఆ యూస్ కేసెస్ ఏమవుతాయంటే ప్రజలకు ఉపయోగపడతాయి. అదే సమయంలో మీరు ఇన్నోవేషన్స్కి వెళ్ళాలి. ఇన్నోవేషన్ అంటే ఇప్పుడు ఉండేదానికంటే మీరు కొత్త దాన్ని కనిపెట్టడం. మీరు కొత్తది కనిపెట్టారనుకోండి, చదువుకుంటూనే ఆలోచన విధానం మీలో మారాలి. ప్రతి ఒక్కరూ ఒక ఇన్నోవేటర్గా తయారు కావాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క యూస్ కేసు తయారు చేయాలి. అది తయారు చేసినప్పుడు మీలో కూడా ఒక విశ్వాసం వస్తుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది, మీకు కూడా పేరు వస్తుంది. మీలాంటిగా అందరూ ఆలోచించారనుకోండి, కొన్ని లక్షల బ్రెయిన్స్ ఆలోచిస్తాయి. మీ ఆరు ఎంతమంది, రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది మంది, తొమ్మిది మంది తొమ్మిది ప్రయోగాలు చేశారు. కొన్ని లక్షల మంది కొన్ని లక్షల కోట్ల మంది కోట్ల ప్రయోగాలు చేశారనుకోండి ఇన్నోవేషన్లో. అందులో కొన్ని పెద్ద పెద్ద మార్పులు తెచ్చేటి ఉంటాయనుకోండి జీవితాల్లో. పేదరిక నిర్మూలన కావచ్చు, టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకపోతే మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చేది కావచ్చు, లా అండ్ ఆర్డర్ కావచ్చు, లేకుంటే మీరు తీసుకొచ్చేటువంటి హైడ్రాలిక్ తీసుకొచ్చారు, డిఫరెంట్ మిర్రర్ చూపించారు, డోర్ ఇవి చూపించారు, లేకపోతే డే డిఫరెంట్గా మీరు డైరెక్షన్స్ ఇప్పుడు ఆటోమేటిక్గా వచ్చాయి. కార్లన్నీ కూడా డ్రైవర్ అవసరంలా, కంప్యూటర్లు నువ్వు ఆపరేట్ చేసావు అక్కడి నుంచి పైన నుంచి. అదే మరిక సెల్లో నుంచి ఆపరేట్ చేస్తే, లేకుంటే మనిషి మాట్లాడితే కూడా డైరెక్షన్ తీసేసుకుంటుంది, వాయిస్ కమాండ్ వస్తుంది. మనం ఊరికి ఆపరేట్ చేస్తే పెట్టేస్తే అదే వస్తుంది. అదే సెల్ఫ్ డ్రైవింగ్ కూడా చేస్తూ ఉంటుంది డైరెక్షన్లు బట్టి. ఎక్కడ మనుషులు వచ్చారో, స్పీడ్ తగ్గించాలా, ఎట్లా పోవాలి, ఎవ్రీథింగ్ వచ్చేస్తున్నాయి. అవన్నీ ఈ ప్రయోగాలన్నీ అందులో భాగంగా పనికొస్తాయి. I'm really proud of you. I wish all the best. అక్కడికే వస్తాను, మీరు అక్కడే ఉండండి. Wonder wonderful learning.
Thank you, sir.
I'm proud of you. Wonderful learning, చాలా బాగా చేస్తున్నారు.
Thank you, sir.
ఈ ఇంట్రెస్ట్ అనేది తగ్గకూడదు, పెంచుకుంటూ వెళ్ళాలి.
Okay, sir.
మీరు వేరే వాళ్ళకి స్ఫూర్తినివ్వాలి. ఒక ఎకో సిస్టమ్ తయారు కావాలి అందరిలో. మీరు పది మంది, వంద మంది, వెయ్యి మంది అటు తయారైతే ఒక రాష్ట్రానికి ఒక పెద్ద మీరంతా ఆస్తిగా తయారవుతారు.
Okay, sir.
Okay, good luck. Bye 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 అమ్మా, బాయ్ బాయ్ అమ్మా, బాయ్ బాయ్.
Thank you, sir.
హలో పిల్లలు, గుడ్ మార్నింగ్. Good morning.
Prasanna Venkatesh sir, secretary Gurukulam schools sir.
Secretary, చిన్న చిన్న అబ్జర్వేషన్ చూశాను.
అవును సార్.
నమస్కారం. నమస్కారం స్వామి, రండి. బాగా చదువుకుంటున్నారా? నమ్మకమేనా? స్కూల్ బాగుందా? ఫుడ్ బాగుందా? టీచర్స్ బాగా చదువు చెప్తున్నారా? చెప్పమని చెప్పారా? లేదా? లేదా? మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారు. Good children, I'm proud of you. Good, I wish all the best. Hi, how are you? బాగున్నావా? గుడ్ అమ్మా. నమస్కారం అమ్మా. ఎన్నో క్లాస్ అమ్మా నువ్వు? సెవెంత్. నువ్వమ్మా? సెవెంత్. అందరూ సెవెంత్ క్లాస్ వాళ్ళు ఉన్నారు అక్కడ. Okay, bye, see you. బాగా చదువుకుంటారు, మీ స్కూల్కి పేరు తెస్తారు, మీ అమ్మ నాన్న కూడా పేరు తెస్తారు, ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెస్తారు. నమ్మకమేనా? ఓకే అమ్మా, bye bye, good luck. Principal అమ్మా, ఇంటర్మీడియట్ ఉందా? ఇంటర్మీడియట్లో what is the results అమ్మా?
First ninety four percent senior inter sir, ninety six percent junior inter sir. Tenth class ninety eight percent sir.
Tenth class hundred percent రావాలి కదా.
ఈ సంవత్సరం ఆ- ఆ పనిలో ఉన్నాం సార్.
మీ స్కూల్లో ఎంతమంది ఐఐటికి కానీ ఐఐఎంకి కానీ పోయారు ఇప్పటికి?
ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయ్యారు సార్ ఒక ప- పన్నెండు మంది స్టూడెంట్స్. ఎంబీబీఎస్ చేస్తుంది సార్ కళ్యాణి అన్న పాప.
ఓకే అమ్మా, good luck, congratulations, thank you. ఏ పిల్లలు, గుడ్ మార్నింగ్. నమస్కారం అమ్మా, గుడ్ మార్నింగ్. ఏం చదువుతున్నావు? Fifth class. ఏం చదువుతున్నావు అమ్మా? Fifth class. భోంచేస్తున్నావా? వీక్గా ఉన్నావు, బలంగా ఉండాలి.
సాత్విక్ కొంచెం వెనక్కుండు.
గుడ్ మార్నింగ్ అమ్మా. Good morning. Hi, good morning. రండి. Bye, see you. Okay అమ్మా, నమస్కారం అందరికీ. ఎన్నో క్లాసు? ఫిఫ్త్. అందరూ ఫిఫ్త్ క్లాస్. హీరో అంతా ఫిఫ్త్ క్లాసా? ఓకే ఓకే అమ్మా, నమస్కారం అమ్మా అందరికీ. బాయ్. బాగా చదువుతున్నారా? నమ్మకమేనా? ఓకే, నమస్కారం. Bye, good day for you. Thank you అమ్మా, నమస్కారం. బాయ్ అమ్మా, బాయ్.